ఎస్టీ లంబాడా లేనటువంటి మొట్టమొదటి మంత్రివర్గంలో లేనటువంటి మొట్టమొదటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇందుకోసమే సామాజిక తెలంగాణ రావాలంటున్నాం. అందరికీ అధికారంలో భాగస్వామ్యం రావాలంటే हमारे माइनॉरिटी भाइयों को भी मिलना, एसटीज को भी मिलना, एससीज को भी मिलना, खवातीनों को भी मिलना, हमारे युवाओं को भी मिलना, सबके लिए सामाजिक తెలంగాణ चाहिए. ఇదేదో నినాదం చెప్తలేను నేను. మనకు తెలంగాణ భౌగోళికంగా వచ్చిన తర్వాత ఏం జరగాలి అని ఆలోచన కోసం చెప్తా ఉన్నాం. ఆత్మగౌరవంతో కూడినటువంటి అభివృద్ధి. ఎందుకోసం ఆత్మగౌరవంతో కూడినటువంటి అభివృద్ధి అంటున్నాం? తెలంగాణ వాళ్ళ ముందు నుండి ఒకటే మాట్లాడినాం, ఆకలితోనైనా ఉంటాం కానీ అవమానాన్ని సహించం. అందుకోసమే ప్రత్యేక రాష్ట్రం కావాలని కొట్లాడినాం. మళ్ళీ వాళ్ళు ఎక్కడుంది ఆత్మగౌరవం? గౌరవం లభిస్తుందా? అందరికీ దొరుకుతుందా? అంటే అవకాశం వస్తేనే అధికారం వస్తుంది, అధికారం వస్తేనే గౌరవం వస్తుంది. అందుకే సామాజిక తెలంగాణ అంటే అవకాశం, అధికారం, ఆత్మగౌరవం అనే నినాదంతో ముందుకెళ్దాం అంటున్నా. ఓన్లీ ఒక బీసీల కోసం మాట్లాడతలేను నేను, ఓన్లీ ఒక ఎస్సీల కోసం మాట్లాడతలేను, ఓన్లీ ఒక ఎస్టీల కోసం మాట్లాడతలేను. మహిళలు, యువకులు అందరూ ముందుకు రావాలనేటటువంటి కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా తెలంగాణ జాగృతి జనం బాటలో ఈ అంశాలన్నీ టేకప్ చేస్తాం. రిజర్వేషన్ల గురించి మాట్లాడతాం, విద్యా అవకాశాల గురించి మాట్లాడతాం, ఉపాధి అవకాశాల గురించి మాట్లాడతాం. నిన్న గ్రూప్ 1 పిల్లల కోసం కొట్లాడినాం. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కూడా ఉత్తరం రాసినాం. ఆ ఉత్తరాన్ని వారు సుమోటో కేసుగా టేకప్ చేయకపోతే రిట్ పిటిషన్ కూడా వేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే గ్రూప్ 1 ఎగ్జామ్ జరిగిందో అందులో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని తుంగలోకి దొక్కి 8 మంది ప్రాంతేతరులను తీసుకొచ్చి ఉద్యోగాలు ఇచ్చిండ్రో దాన్ని ఆపి తీరుతాం. ఎందుకంటే ఆ 8 మంది ఇంకా 30 ఏండ్లు మన తెలంగాణలో చక్రం తిప్పేటటువంటి అవకాశం ఉంటుంది. గ్రూప్ 1 అంటే పెద్ద పోస్ట్, నిర్ణయాలు తీసుకునే పోస్ట్, ఇంపాక్ట్ఫుల్ పోస్ట్. కాబట్టి వీటి మీద తప్పకుండా పోరాటం చేస్తాం. యువతకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ప్రశ్నిస్తాం. ఇవాళ మన నిజామాబాద్లో ప్రారంభమైంది. ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క జిల్లా మొత్తం 33 జిల్లాలు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి చోట రెండు రెండు రోజులు ఉంటాం. వెళ్ళిన ప్రతి చోట కూడా సాంస్కృతిక కళాకారులందరినీ కూడా కలుస్తున్నాం. వారందరూ కూడా పెన్షన్ కోరుకుంటా ఉన్నారు, వారిని కూడా కలుస్తాం. తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు, వారు గుర్తింపు కోరుకుంటున్నారు. ఇంతకుముందు కూడా నిజామాబాద్, కామారెడ్డి మొత్తం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అంతా కూడా వచ్చి కలిసి వెళ్ళడం జరిగింది. అట్లానే అమరవీరుల కుటుంబాలు ఉంటే కుటుంబానికి కోటి రూపాయలు ఇచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తాం. ఉద్యమకారుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ 250 గజాలు కావచ్చు, అమరులైనటువంటి వారి కోసం కూడా పోరాటం చేస్తాం. మన దగ్గర ఉన్నటువంటి పాలమూరు శంకరయ్య గారి దగ్గర కూడా ఇప్పుడు వెళ్తా ఉన్నాం. వారి విగ్రహాన్ని కూడా పూలమాల వేసి వారిని కూడా గౌరవించుకుంటాం. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ ప్రతి జిల్లాలో అనేక కార్యక్రమాలు చేపడతాం. ముందుగా మన నిజామాబాద్ జిల్లా మన జిల్లా కాబట్టి కొంచెం ఎక్కువసేపు మీకు వివరించి చెప్తున్నా, క్షమించాలి మీరు ఆలస్యం అవుతుంది. బట్ అల్టిమేట్ గోల్ ఏంటంటే తెచ్చుకున్న తెలంగాణ అందరి తెలంగాణ కావాలి, కొందరు తెలంగాణ కావద్దనేటటువంటి ప్రయత్నంలో మీ నిజామాబాద్ బిడ్డగా, మీ ఇందూరు బిడ్డగా ఇక్కడ నుండి బయలుదేరి వెళ్తూ ఉన్నాం. మీ అందరి శుభాశీస్సులు ఉండాలని, ముఖ్యంగా మా మీడియా మిత్రుల యొక్క సహకారం, శుభాశీస్సులు ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. ఒక్క నిమిషం.
బయటకు రావడానికి కుట్ర జరిగింది, నన్ను కావాలని బయటకు పంపారని చెప్తా ఉన్నారు. ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు కూడా అదే రకంగా బయటకు వచ్చారు, పార్టీ మారారు. ఏంటి అసలు సేమ్ మీకు వాళ్ళకి ఒకటేనా?
ఎమ్మెల్యేలు ఎందుకు బయటకు వచ్చారు అనేది ఎమ్మెల్యేసే చెప్పాలి, నాకు తెలియదు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం ఉండొచ్చు. వాళ్ళు ఎందుకు బయటకు పోయినరో ఏందో ఆ జడ్జిమెంట్ చేసేటటువంటి పరిస్థితిలో నేను లేను. నేను అప్పుడు అక్కడ నన్ను జైల్లో ఉంచినటువంటి సందర్భంలో చాలామంది ఎమ్మెల్యేస్ వెళ్ళిపోయారు. సో అప్పటి పరిస్థితులు ఏందో నాకు తెలియదు. అంతకుముందు నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఎవరన్నా ఎమ్మెల్యేలు కొద్దిగా బాధపడ్డా, నారాజు ఉన్నా, ఏదన్నా ఇష్యూస్లో ఉన్నా కూడా నేను అనుసంధానం చేసేదాన్ని. వాళ్ళను అట్లా కాదన్నా ఇట్లా అని సంజాయిస్తుంటే పార్టీలో మనం ఉండాలి, బలంగా పార్టీ కోసం పనిచేయాలని చెప్పి అనేక మంది ఎమ్మెల్యేతోని సత్సంబంధాలు పెట్టుకొని వారిని పార్టీలో ఉండే విధంగా నేను చేసిన. కానీ ఆ తర్వాత మొన్న 10 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినరు. ఎందుకు వెళ్ళిపోయినరు అన్నటువంటి విషయం అయితే నాకు తెలియదు. నా విషయానికి వచ్చినట్టయితే నేను పార్టీ కోసం చేసినటువంటి అనేక కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకోకుండా అన్ఫార్చునేట్లీ పార్టీ ఏకపక్ష నిర్ణయం తీసుకొని నన్ను బయటకు పంపింది కాబట్టే నేను బయటకు వచ్చిన. నేను బయటికి రావాలనుకోలేదు, బయటపడాలనుకోలేదు, అసలు ఎన్నడూ కూడా నా బాధను లోపలే ఉంచుకున్న తప్పితే బయటికి చెప్పలేదు. కానీ అనివార్య పరిస్థితుల్లో ఇవాళ చెప్పాల్సి వస్తుంది. చెప్పాల్సి వచ్చింది కాబట్టి నన్ను పార్టీ సస్పెండ్ చేస్తే పార్టీ ద్వారా వచ్చినటువంటి ఎమ్మెల్సీకి రాజీనామా చేసిన, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన, నా ప్రజల దగ్గరికి మళ్ళీ నేను వెళ్తా ఉన్నా. నాకు తెలియని తెలంగాణ కాదు, కొత్త తెలంగాణ కాదు, మొత్తం నేను తిరిగిందే ప్రతి ఊరు, ప్రతి మండలం. మళ్ళీ ఒకసారి వెళ్ళి అందరినీ కలుస్తా, నా బాధ పంచుకుంటా, వాళ్ళ బాధ తెలుసుకుంటా, పరిష్కార మార్గాన్ని వెతికేటటువంటి ప్రయత్నం చేస్తున్నా.
Telangana Jagruthi ఒక పార్టీగా మారబోతుంది, కవిత పార్టీ పెట్టబోతుంది అని ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఒక స్పష్టత ఇవ్వండి.
డన్. ఓకే, ఇంకా ఎవరైనా ఏమైనా అడుగుతారు? అంతేనా? కూర్చో. जहाँ जहाँ बात करना था, जिन जिन फोरम में पार्टी में डिस्कशन कर रहा था, हर जगह पे हमने डिस्कशन किया है और लगातार डिस्कशंस के बावजूद चंद लोगों का पार्टी में अनफॉर्चुनेट तरीका से अपर हैंड होते रहा और ये अपर हैंड होने में कोई प्रॉब्लम नहीं है, लेकिन पार्टी को जो नुकसान देने वाले लोग हैं उनका अपर हैंड होना सारे पार्टी के लिए नुकसान है। तो सिर्फ मैं अपनी बात नहीं कर रही हूँ, मैं हमेशा पूरे पार्टी का ही बात करती थी, आज भी पूरा पार्टी का ही बात करूँगी।
कोई भी ऑर्गेनाइजेशन, जागृति हो या बीआरएस हो, जो कांग्रेस हो, अगर वो ऑर्गेनाइजेशन के अंदर आप हो, जिम्मेदारी आप कुछ लेते हो तो पूरे शिद्दत के साथ काम करना चाहिए। लेकिन धोखेबाज लोगों का आज अपर हैंड हुआ है। धोखेबाज लोगों ने केसीआर साहब के इर्द गिर्द जमा होके पूरे पार्टी को नुकसान आज पहुंचाया है। तो वही मेरी प्रॉब्लम है, उनके वजह से ही आज पार्टी से मैं बेदखल हुई हूँ। Thank you.
Madam, రాజకీయ పార్టీ చెప్పలేదు మేడం.
Jubilee Hills ఉప ఎన్నికతో మేము పెద్దగా మాకు ఇంట్రెస్ట్ లేదండి. అది చిన్న ఎన్నిక, అన్ఫార్చునేట్లీ ఒక ఎమ్మెల్యే గారు చనిపోవడంతో వచ్చిన ఎన్నిక. మేమైతే ఏం స్టాండ్ తీసుకోదలుచుకోలేదు, మాకు సంబంధం లేదు. మాకు ముందు నుండి Hyderabad లో మంచి క్యాడర్ ఉంది. జూబ్లీ హిల్స్లో ఉన్న క్యాడర్ వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టానుసారంగా అక్కడ వేసుకుంటారు. తెలంగాణ జాగృతి అఫీషియల్గా ఏ స్టాండ్ తీసుకోదు, మాకు సంబంధం లేని ఎన్నిక అది. Thank you. జై తెలంగాణ.
రాజకీయ పార్టీగా ఎప్పుడు
<laughs>
Political రూట్ మ్యాప్ ఉందా?
అన్న ప్రస్తుతానికి పబ్లిక్ రూట్ మ్యాప్ ఉందన్న. ఆ రూట్ మ్యాప్ అంతా కూడా మీకు ఇచ్చిన 33 జిల్లాలలో పబ్లిక్కి సేవ చేయడమే పెద్దది కదన్న. పొలిటికల్ పార్టీ పెట్టుడు ఎంతసేపు, పార్టీ ఇంపార్టెంట్ కాదు, ఇష్యూస్ ఇంపార్టెంట్, పొలిటికల్గా సాల్వ్ చేయడం ఇంపార్టెంట్. ఇవాళ పొద్దున కూడా నేను నిజామాబాద్ రూరల్ పోయొచ్చు, మళ్ళీ ఒకసారి మీకు అది చెప్తాను నేను, చాలా ఇంపార్టెంట్. మొత్తం చేతికొచ్చినటువంటి మక్క పంటకు దగ్గరకు వచ్చి ఫారెస్ట్ ఆఫీసర్స్ విషం పిచికారీ చేసి మొత్తం చంపేసిండ్రు మక్క పంటను. 3 ఎకరాలల్లా గిరిజన రైతులు వేసుకుంటే అదే విషం డబ్బా గుంజుకొని ఆ గిరిజన రైతు ఆత్మహత్య చేసే ప్రయత్నం చేసిండు. అంటే ఇంత దారుణం ఉండకూడదు కదా. ఇదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అదే మంచిప్ప ప్రాజెక్ట్ దగ్గరికి పోయి మీ అందరికీ పట్టాలు ఇస్తామని చెప్పిండు. 2 ఏళ్ళు అయిపోయింది, ఇంతవరకు అయితే పట్టాలు ఇవ్వలేదు. ఆ రైతు సాగు చేసుకుంటుండు, ఆడ ప్రాజెక్టు కడతలేరు, పట్టాలు ఇవ్వలేదు. సాగు చేసుకుంటుండే అంత కోపం ఎందుకు అధికారులకు, అంత కర్కశత్వం ఎందుకు? పాపం ఆయన 3 ఎకరాలు ఎంత పెట్టుబడి పెట్టి ఉంటాడు, ఎంత కష్టపడి ఉంటాడు, చేతికొచ్చిన పంటను అంత దారుణంగా చేయడం కరెక్ట్ కాదు. నేను కలెక్టర్ గారికి, నిజామాబాద్ కలెక్టర్ గారికి పత్రికాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నా, కొంత ఫారెస్ట్ ఆఫీసర్స్ని సంయమనం పాటించమని చెప్పండి. ఎందుకంటే మీ ప్రభుత్వం స్టాండ్ ఏందో, మీ ప్రభుత్వం స్టాండ్ ఏందన్నది మీకు క్లారిటీ లేకపోతే క్లారిటీ తెచ్చుకోండి. ఒకవేళ మంచిప్ప ప్రాజెక్టు కట్టదలుచుకోకపోతే అక్కడ ఉండేటటువంటి రైతులకు పట్టా ఇవ్వండి, వ్యవసాయం చేసుకునే అవకాశం ఇవ్వండి. అంతేగాని వ్యవసాయం చేసుకుంటున్న వాళ్ళను బలవంతంగా ఫారెస్ట్ ఆఫీసర్లను పంపించి అట్లా పంట నాశనం చేయడం అన్నది కానీ మాత్రం మానవత్వం కాదు. ఇది కాంగ్రెస్ పార్టీకి, మీ ప్రభుత్వానికి తగదని కలెక్టర్ గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. క్వశ్చన్ వినపడలే బ్రదర్.
కేసీఆర్ మీద ప్రజాదరణ ఎక్కువ ఎలా ఉందని పెరుగుతుంది.
కేసీఆర్ సీఎం చేయాలని మిమ్మల్ని బయటకు పంపింది. ప్రజాదరణ చూద్దాం.
కేసీఆర్ గారు,
పార్టీలో మీ ప్రాధాన్యత తగ్గుతుందని కేసీఆర్ గారు ఈ రకంగా ప్లాన్ చేస్తున్నారని టాక్ ఉంది మేడం.
అచ్చా కేసీఆర్ గారే నన్ను బయటకు పంపించి ఇంకో పార్టీ పెట్టా వచ్చా. ఏ అట్లాంటిది ఏం లేదు బ్రదర్. ఇప్పుడు కేసీఆర్ గారికి నాకు ఒకటి మంచి అలవాటు ఉంది, ఏదున్నా ముఖం మీదనే చెప్తాం, స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటాం. ఒకవేళ అట్లా వేసేది ఉంటే కూడా అట్లా చెప్తారు, నువ్వే బయటకు పోయి పార్టీ పెట్టుకోని. అట్లా
కేటీఆర్ ప్రజాదరణ.
అట్లా కావాలంటే ఒక సర్వే చేసుకుంటే తెలిసిపోద్ది కదా ఎవరికి ప్రజాదరణ ఉందో, దానికి ఇంత వేసుడు ఎందుకు. ఇది ఈ జరిగినటువంటి సంఘటనలు అన్నీ కూడా చాలా అన్ఫార్చునేట్ జరిగినాయి. పోరాటాల పార్టీకి ఇట్లాంటి పరిస్థితి రాకూడదు, వచ్చింది. కాబట్టి ఏం చేయాలి ఏంది అనేటటువంటిది ఫ్యూచర్లో ప్రజలే నిర్ణయిస్తారు. కాకపోతే నన్ను పార్టీలకి వెళ్ళి బహిష్కరించింది కేసీఆర్ గారే, సస్పెండ్ చేసింది. ఆ రోజు లెటర్లో అయితే అది వారి ఆదేశాల మీదగానే ఉన్నది, సంతకం వేరే వాళ్ళది ఉన్నది, కానీ నిర్ణయం సార్దనే చెప్తా ఉన్నారు. సార్కున్న మంచి అలవాటు ఏంటంటే, ఒకవేళ ఇట్లాంటి పెద్ద స్కీమ్ మీరు చెప్పినట్టు నన్ను బయటకు పంపించి ఇంకో పార్టీ పెట్టించి నన్ను సీఎం చేసి ఇట్లాంటివి ఉంటే అది కూడా పత్రికా ముఖంగా చెప్తారు. కాబట్టి అంత సీన్ లేదు, స్ట్రేట్ ఫైట్, ఇది స్ట్రేట్ ఫైట్.